శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది మాకు అమ్మవారు వస్తుంది కానీ వాకులు రావడం లేదు, వస్తలేదు, నోరు వస్తలేదు అంటుంటారు కదా. అంటే అమ్మవారు పై మీదకి వస్తుంది మాకు, అంటే ఏ ఎవరు వస్తున్నారో చెప్తే ఏ దేవుడు వస్తున్నాడో నోరు రావడం లేదు. అదేవిధంగా మాకు అమ్మవారు వస్తుంది, నేను ఎవరినో చెప్పుకుంటున్నా కానీ మాకు వాకులు చెప్పడానికి ఈ వాకులు వస్తలేవు అని అంటున్నారు కదా. అయితే ఎవరైనా సరే ఈ వాకులు తొందరగా రావాలి అంటే ఇప్పుడు ఒక ఇక్కడ ఒక విషయం గుర్తించుకోండి. ఎందుకంటే అమ్మవారు కూడా ఒక తల్లే కాబట్టి తన పిల్లలకి ఎప్పుడు ఏమి కావాలో, ఎప్పుడు ఏమి ఇవ్వాలో, వాళ్ళకి ఏ విధంగా అంటే రావాలో కూడా అంత అమ్మవారికి తెలుసు అన్నమాట. ఎందుకంటే ఆ దేవుడు అనేవాడు ఒక మనిషిలోనికి రావాలి అంటే మన భవిష్యత్తుని కూడా చూసుకుంటాడు అనమాట. అంటే మన కర్మ అనేది కూడా ఒకటి ఉంటుంది. చాలామంది ఇక్కడ కర్మ అనేది మర్చిపోతున్నారు. ఏదో దేవుడు వస్తున్నాడు కదా అని ఈ కర్మ ఉండదు అనుకోకండి. ఎంత దేవుడు వచ్చినా మనం ఒక మానవ జన్మ మాత్రం ఎత్తినాం కాబట్టి, అంటే మనకు కొన్ని కర్మల కొద్దీ ఒక జన్మ ఎత్తినాం కాబట్టి వాటిని కూడా దేవుడు అంటే ఆ కర్మ కూడా, కర్మ నువ్వు ఎన్ని అంటే నువ్వు ఎంత చేసినా కర్మ అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ దేవునికి మొక్కడం వల్ల ఏమవుతుందంటే పెద్దగా జరిగేది ఏదో చిన్నగా జరగడానికి జరిగిపోతుంది అనమాట. దానికోసం మనము దేవుని ప్రయత్నం అనేది చేస్తాం కదా. అయితే దేవుడు అమ్మవారు ఇప్పుడు మీరు బాగా గమనించండి, దేవుడు వచ్చే వాళ్ళకు పిల్లలకు కానీ లేకపోతే పెళ్ళి కానీ వాళ్ళకు వస్తే తొందరగా వాళ్ళకు వాకులు వస్తాయి. అదేవిధంగా వాళ్ళు చెప్పినవి కూడా అంటే ఒక బ్రహ్మచర్యంతో ఉన్న వాళ్ళకు తొందరగా నోరు వస్తుంది, వాకులు వస్తాయి, అన్నీ వస్తాయి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. కొంచెం పెళ్ళైన వాళ్ళకు దేవుడు వస్తున్నాడు అనుకోండి, వాళ్ళకు ఇప్పుడు కొత్తగా పె ఇప్పుడు దేవుడు వచ్చినా కానీ ఇప్పుడు దేవుడు వచ్చినా కానీ పెళ్ళి చేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత వాళ్ళకు వాకులు అనేది తగ్గుతుంటుంది అనమాట. అంటే వాళ్ళ జీవితం కూడా ఇప్పుడు పెళ్ళి చేసుకున్నప్పుడు భార్యతోటి కూడా, ఎందుకంటే ఈ ఇక్కడ సంసారం చేయాలి కదా, సంసారం చేయాలంటే ఎప్పుడు దేవుడు దేవుడు అనుకుంటా ఉంటే కూడా ఇక్కడ మనకు సంసారం ఇబ్బంది పడుతుంది కాబట్టి అప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే దే వాకులు తగ్గిపోతుంటాయి, నిదానంగా వాకులు తగ్గుతుంటాయి. దేవుడు కూడా ఒక్కొక్కసారి వచ్చినట్లు రానట్లు ఉంటుంది. ఇట్లా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళను దే అమ్మవారు ఏదో దేవుడు వచ్చేవాళ్ళు మీరు సంసారం మీద అంటే నేను వెళ్ళి నేను వెళ్తున్నాను అంటే వస్తాను, కాకపోతే మీ జీవితం ఈ విధంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలని కొన్ని రోజు అది కొన్ని సంవత్సరాల వరకు అంటే ఒక ఏడు సంవత్సరాలు దాటినాక మళ్ళీ వాళ్ళకు పూర్వ వైభవం అనేది వస్తుంది. అంటే మళ్ళీ వాళ్ళకు వాకులు అంటే వాళ్ళకి పిల్లలు అయ్యి కొంచెం పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు వాళ్ళకు కొంచెం నిదానంగానే ఉంటుంది. అందుకే వాళ్ళు అంటుంటారు చాలామంది కూడా, మాకు ఒకప్పుడు బాగా వస్తుండే, పెళ్ళైనాక కూడా, పెళ్ళి అంటే నాకు మ్యారేజ్ అయినాకనే కొంచెం తగ్గుముఖం పడుతున్నాయి, అంటే జనాలు వస్తలేరు, వాకులు నిజమవుతలేవు అంటుంటారు. అంటే అప్పుడు వాళ్ళకు కొంచెము తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే సంసార జీవితము, పెళ్ళి చేసుకున్నారు కాబట్టి సంసార జీవితము సాఫీగా సాగడానికి అమ్మవారు కొంచెం వాళ్ళను స్లో అనేది చేసుకుంటుంది. అమ్మవారు ఎక్కువ అనేది రాదనమాట. అయితే ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకు కూడా వస్తుంటుంది కదా. అయితే పెళ్ళైన వాళ్ళకు వచ్చినప్పుడు కూడా వీళ్ళు కూడా ఇక్కడ కొంచెము అంటే ఇప్పుడు భార్యకు వచ్చింది అనుకోండి, భార్యకు వచ్చినప్పుడు భర్త భర్త అనేవాడు ఈ భార్యకు అనేది సహకరించాలి. అంటే కొన్ని టైంలో సహకరించాలి, కొన్ని వారాలు సహకరించాలి. వాళ్ళకు ఎప్పుడు అంటే వాళ్ళకు ఏది చెడు జరగకుండా చూసుకొని భర్త సపోర్టు ఉంటే కూడా భార్యకు తొందరగా, అదేవిధంగా భర్తకు వచ్చింది అనుకోండి, భార్య కూడా భర్తకు ఎప్పుడు సహకరిస్తూ ఉండాలంటే మీరు ఇల్లును శుద్ధి చేసుకుంటూ అంటే మీరు శుద్ధిగా ఉంటూ మంచి స్నానాలు చేసి ఉదయమే లేచి స్నానాలు చేసి దేవుడికి ధూపదీప నైవేద్యాలన్నీ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ అనేది రావాలి. అంటే ఇద్దరు ఒక మార్గానికి అంటే ఒక మాట మీదకి వచ్చి మీరు సాఫీగా చేసుకున్నారనుకోండి, మీకు ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఎట్లుంది అంటే సమాజము, భర్త ఇప్పుడు చాలామంది నాకు కూడా ఫోన్ చేస్తారు, మా ఆయన తాగుతాడు, తాగుతాడు, నిష్టగా ఉండడు, ఏదేదో చేస్తుంటాడు, నాకు కూడా అమ్మవారు ఇట్లా వస్తున్నట్లు వస్తుంది, వస్తలేదు, మాకేం సపోర్ట్ లేదు అని చాలామంది చెప్తున్నారు. కాబట్టి అందుకే ఇక్కడ మీరు నిజంగా, ఎందుకంటే ఇక్కడ అమ్మ ఒక అమ్మవారు వస్తుంది అంటే మన జీవితం బాగుప మనము ఎంత కష్టపడేది మన జీవితం మంచిగా ఉండడానికే కదా. అదే అమ్మవారు వచ్చి మన జీవితాన్ని బాగు చేస్తుంది అన్నప్పుడు కొన్ని మనం వదులుకుంటే మంచిదే కదా. మన మనం ఎంత కష్టపడినా జీవితంలో మంచిగా సుఖంగా ఉండాలి. ఎవరి ముందు చెయ్యి చాచకుండా, సరే మనం సంపాదించింది ఏదో మనము తిని మన ఇంట్లో మనం ఉండేటట్లనే చూసుకోవాలి. ఒకరి ముందు ఊక చెయ్యి చాచడము, ఊకే అప్పులు అడగడము, ఇవి అడగడము, వాళ్ళతోనికి వీళ్ళతోనికి లేకుండా మనది మనము మన జీ మన ఇంట్లో ఉన్న ఏదో నిరుపోడి అన్నమన్నా తిని మనం సంతోషంగా ఉంటే చాలు కదా. అదే కదా ఎవరు కోరుకున్నా అదే కదా. ఎంత ఆర్భాటానికి పోయి మళ్ళా పేరు పోగొట్టుకునే కంటే మనల్ని మనం సంతోషంగా ఉంచుకునేటట్టు చూసుకోవాలి ఫస్ట్. అందుకే మీరు ఇలా సపోర్ట్ చేసుకుంటూ ఉంటేనే అమ్మవారు దేవుడు వచ్చేవాళ్ళు తొందరగా వస్తుంది, వాకులు తొందరగా వస్తాయి, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైనా ఈ అంటే మీరు మీ అంటే మీరు నియమనిష్టలతో ఉంటే ఎవరు ఏ ప్రయోగం చేసినా మీకు అనేది తగలదన్నమాట. ఎందుకంటే మీరు ఒక అండర్స్టాండింగ్ ఎప్పుడే కానీ భార్యాభర్తల బంధాన్ని ఎప్పుడు అమ్మవారు ఏ దేవుడైనా కానీ విడదీయరు. మీరు ఎంత సంతోషంగా ఉంటారో అంటే మీరు ఎంత మంచిగా ఉంటారో మీకు అంత అమ్మవారు అనేది మీకు అంత వైభవాన్ని చూపిస్తుంది అన్నమాట. అందుకే కొంచెం అండ నాకు చాలామంది ఇట్లా ఇలాగే చెప్తున్నారు, అంటే ఇట్లా మేము మాకు కుదరట్లేదు కుదరట్లేదు. నిజంగా ఒక విషయం గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ ఇంకొక నియమం కూడా ఉంటుంది. ఎవరికే కానీ ఈ కాళీమాత వస్తుంది కదా, పెళ్ళి కాకతోలిగా కాళీమాత, ఎందుకంటే కాళీమాత వచ్చేవాళ్ళు సంసార జీవితము సరిగా ఉండదు వాళ్ళకు. హండ్రెడ్ వాళ్ళకు మ్యారేజ్ అయిన సంవత్సరము రెండు సంవత్సరంలోనే వాళ్ళు అనేది విడిపోతారు. వాళ్ళకు కాళీమాత ఎందుకంటే వాళ్ళకు పెళ్ళి కాకుండానే చేస్తుంది. కాకపోతే కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారు అంటే ఈ ఆడపిల్లలకో మగపిల్లలకో పిల్లల జీవితము పాడైపోతుంది, అందరు ఏమనుకుంటారు అని వాళ్ళకి ఏదో బలవంతంగా పెళ్ళిళ్ళు చేస్తారు. ఆ పెళ్ళిళ్ళేమో సరిగా ఉండవు. సంవత్సరం వాళ్ళు ఎక్కువ కూడా సంసారాలు కూడా చేయరు. మ్యాక్సిమం సంవత్సరము సంవత్సరంన్నర లోపలనే వాళ్ళకు విడిపోయే పరిస్థితి, లేకపోతే ఈ విడిపోతారు అన్నమాట. మీరు బాగా ఎవరైనా కాళీమాత వచ్చే వాళ్ళ వాళ్ళ జీవితాలు భార్యాభర్తల సంసార జీవితం అనేది ఉండదు అన్నమాట. ఎప్పుడు కోపగించుకుంటారు. ఇంకా లేదు బలవంతంగా కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, బలవంతంగా సరేలే ఏదో అని సంసారం అయినా కానీ వాళ్ళకి సంతోషం అనేది ఉండదు. ఎప్పుడు ఎప్పుడు ఎట్లుందంటే పై పై ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్లు భర్తను చూడంగానే ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఇంకా అన్నీ నేను చెప్పలేను కానీ వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు ఏదో పడుతూ ఉంటారన్నమాట. అందుకే మీరు కూడా అయితే మళ్ళీ ఎట్లా మేము కాళీమాత వస్తుంది, మాకు మ్యారేజ్ అయింది ఎట్లా అనుకున్న వాళ్ళు మీరు కొంచెము ఈ నియమాలు కూడా పాటిస్తూ ఉంటే, ఇప్పుడు దూరం ఉన్నా కానీ మనం సంతోషంగా ఉండొచ్చు కదా, మాట్లాడుకోవడానికి ఏముంది చెప్పండి. అందుకే సంతోషంగా ఉండేటట్లు చూడండి. ఆ మాత మిమ్మల్ని కరుణిస్తుంది, మీ జీవితాన్ని ఎలాంటి ఇబ్బంది అనేది కలిగించదన్నమాట. అయితే వాకులు రావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా చాలా నియమాలు అనేవి పాటించాలి. ఈ నియమాలు పాటిస్తేనే కానీ ఎప్పుడు కూడా శుద్ధిగా ఉండాలి, శరీరము శుద్ధిగా ఉండాలి. అంతకన్నా మన ముందు మన బుద్ధి శుద్ధిగా ఉండాలి. ఊరికే చాడీలు చెప్పడము, వాళ్ళది వీళ్ళది చెప్పడము, ఇట్లా అన్నీ లేనిపోనివన్నీ చ చెప్తూ అబద్ధాలు చెప్తుంటే వాకులు కూడా తొందరగా రావన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మన శుద్ధి ఎంత పరిపూర్ణంగా మనము ఉంటామో వాకులు అంత తొందరగా వస్తాయి అన్నమాట. అయితే కొంతమందికి వాకులు ఇస్తుంది, కొంతమందికి ఇయ్యదనమాట. అయితే అందరికి వాకులు వస్తాయి. ఏ రాని అమ్మవారికి కూడా వా కనీసం వాళ్ళ ఇంటి వరకు చెప్పుకునే వారికన్నా వాకులు అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే బయట ఇప్పుడు కొలుపులు చెప్పుకోవాలన్నా బయట వాళ్ళకి చెప్పాలి అంత వాకులు రాకున్నా కానీ మీ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏం జరుగుతుందని అమ్మవారి కలలో మాత్రము చెప్పేటట్లు, లేకపోతే మీ పై మీదకి వచ్చి మీకే మీరు చెప్తుంటే ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు వినడము, ఇట్లాంటి వాకులు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి అన్నమాట. అందరూ అంటే నియమ నిష్టలతోటి ఉండి అంత శుద్ధిగా ఉన్నారనుకోండి తొందరగా వాకులు అనేది వస్తుంది. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.